మన మధ్య ఉన్న కొన్ని సంబంధాలు ఎలా ఉంటాయంటే చాలా గట్టిగా, చాలా బలంగా, చాలా గాఢంగా ఉంటాయి. అయితే అవి ఎలా తెగిపోతాయో కొన్ని కొన్నిసార్లు మనం కూడా ఊహించలేము. అదేవిధంగా తల్లి కొడుకు మధ్య ఉన్న సంబంధం కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే కేసు మాత్రం ఆ సంబంధానికి వ్యతిరేకంగా పూర్తిగా రక్తంతో తడిసిపోయింది. ఆగస్టు 2025 ఉదయం ఛత్తీస్గఢ్లోని జోస్పూర్ జిల్లాలో ఇలాంటి ఒక సంఘటన జరిగింది. అయితే ఆ సంఘటన మానవాళిని అందరినీ కూడా కదిలించింది. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన తర్వాత తన కొడుకు తన పక్కనే కూర్చొని పాటలు పాడుతూ పక్కనున్న బురదతో ఆడుకుంటున్నాడు. కానీ అదే కొడుకు ఆ సమయంలో తన తల్లిని హత్య చేశాడు. ఆగస్టు 2025 బేంద్రభద్ర గ్రామం కుంకూరిపట్నం, జస్పూర్ జిల్లాకు చెందిన గులాబీ 59 ఏళ్ల వయసు గల ఒక సాధారణ హౌస్ వైఫ్. ఆమె కేవలం తన కొడుకు కోసం మాత్రమే జీవిస్తుంది. గ్రామస్తుల ప్రకారం ఆమె తన పిల్లల్లోనే తన ఆనందాన్ని వెతుక్కుంటూ వారి కోసం అన్ని త్యాగాలు చేసే ఒక భారతీయ తల్లి. జీత్రామ్ యాదవ్ 28 ఏళ్ల గులాబీ కుమారుడు. గులాబీ తనను చాలా ప్రేమతో కష్టం తెలియకుండా పెంచింది. కానీ అతను కొంచెం వింతగా ఉండేవాడు. అతని ప్రవర్తనలో ఇప్పటికీ ఏదో ఒక వింత ఉందనేసి అక్కడ ఉన్న ఇరుగు పొరుగు వారు కూడా చెప్తున్నారు. కానీ భారతీయ గ్రామాలు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న ప్రజలు మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడాలంటే ఒక విధంగా భయపడుతుంటారు. ఎందుకంటే వారి పిల్లలను పిచ్చివాళ్ళుగా, మెంటల్ వాళ్ళుగా ముద్ర వేయకుండా కాపాడడానికి. అయితే విలేజ్లో ఉన్న చాలా కుటుంబాలు వాటిని విస్మరిస్తాయి కూడా. కనుక గులాబీ బహుశా సేమ్ తన కొడుకు కోసం ఇలాంటి పని చేసి ఉండవచ్చు. ఎక్కడో ఆమె తన కొడుకును ప్రజలకు తెలియకుండా ఈ విషయాల నుండి, ఆ అవమానాల నుండి రక్షిస్తూ ఉంది. కానీ అది ఆగస్ట్ 2025 ఉదయం. ఆ గ్రామంలో ఉన్న అందరూ ఇంకా నిద్రపోతున్నారు. తెల్లవారుజామున కావడంతో పక్షులు కిలకిలలాడుతూ ఉన్నాయి. సాధారణంగా ఆ ఉదయం చాలా ప్రశాంతంగా ఉండేది. గులాబీ కూడా తన దినచర్య కోసం ఆ సమయంలో మేల్కొని ఉండవచ్చు. కానీ ఆ సమయంలో జీత్రామ్ మనసులో ఏం జరుగుతుందనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే కోపం, నిరాశ, మానసిక రుగ్మత అన్నీ కొద్దిసేపట్లోనే బయటపడబోతున్నాయి. అతను తన ఇంట్లోనే ఒక గొడ్డల్ని తీసుకున్నాడు. సాధారణంగా విలేజ్లో ఉండే ప్రజలు కలప నరకడానికి, వ్యవసాయం చేయడానికి ఉపయోగించే అదే గొడ్డల్ని నేడు జీత్రామ్ చేతిలో ఉన్న ఆ గొడ్డలి వేరే ప్రయోజనం కోసం ఉపయోగిస్తున్నాడు. అయితే దీని తర్వాత ఏం జరిగిందన్నది మాత్రం నా మాటల్లో చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే అది చాలా క్రూరంగా ఉంది. జీత్రామ్ ఆ గొడ్డలతో తన తల్లిపై పదే పదే దాడి చేశాడు. అయితే అది ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే ఆమెపై దాడి చేశాడు. పోలీసుల నివేదిక ప్రకారం అతని తల్లిని గుర్తించడం చాలా కష్టమైందని వారు చెప్పారు. అంటే ఇప్పుడు ఒకసారి ఊహించుకోండి ఆమె ఏ స్థితిలో ఉందో. అయితే ఈ విషయం అంతా 59 ఏళ్ల తల్లి 9 నెలల పాటు తన కొడుకును తన కడుపులో మోసింది. అతన్ని పెంచి పెద్ద చేసింది. కానీ ఆమె తన సొంత కొడుకు చేతిలోనే చనిపోయింది. ఫోరెన్సిక్ నివేదికల ప్రకారం గులాబీ శరీరంపై రక్షణ గుర్తులు కూడా ఉన్నాయి. అంటే ఆమె కొడుకు తనపై దాడి చేసినప్పుడు తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నించుకోవడం ఉండవచ్చు. అది కూడా తన సొంత కొడుకు నుండి. ఒక్కసారి మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఒక తల్లికి ఎంతకంటే విచారమైన విషయం ఏముంటుందో ఒకసారి చెప్పండి. ఇప్పుడు జీత్రామ్ తన తల్లిని చంపేశాడు. ఓకే, ఇక్కడతో కేసు ముగిసిపోలేదు. ఎందుకంటే అతను సాధారణ వ్యక్తి అయితే కాదు. ఒకవేళ నేరస్తుడై ఉంటే అతను హత్య చేసిన తర్వాత అక్కడి నుండి పారిపోయి ఉండేవాడు, లేదా సాక్ష్యాలు దొరకకుండా పూర్తిగా నాశనం చేసి ఉండేవాడు, ఇంకా లేదా భయాందోళనకు గురై ఉండేవాడు. కానీ జీత్రామ్ ఏం చేశాడో మీరు కానీ తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు కూడా భయపడతారు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఈ కేసును సాధారణ కేసు కంటే చాలా కలవరపెడుతుంది. అతను తన తల్లి శరీరానికి కొన్ని మీటర్ల దూరంలో కూర్చొని పాటలు పాడుతున్నాడు. అయితే ఇది మాత్రమే కాదు, అతను పాటలు పాడుతూ 5 సంవత్సరాల పిల్లవాడిలా బురదలో ఆడుకుంటున్నాడు కూడా. అయితే అక్కడ ఉన్న ఇరుగు పొరుగు వారు ఈ దృశ్యాన్ని చూసినప్పుడు అక్కడ వాస్తవంగా ఏం జరుగుతుందో వారికి ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడు మీరు ఈ వీడియోని చూశారు కదా, మీకేమనిపించింది? అక్కడ కొంతమంది గ్రామస్తులు తన తల్లిని చంపిన తర్వాత బురదతో అతను ఏదో రాక్షస శాస్త్రాన్ని చేస్తున్నాడని చెప్తున్నారు. కానీ ఇది బుద్ధిహీనమైన ఆటలా నాకు కనిపిస్తుంది. నా అభిప్రాయం ప్రకారం ఇది అది కాదనేసి నేను అనుకుంటున్నాను. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియోలో జీత్రామ్ ప్రశాంతమైన మట్టితో ఆడుకోవడం మనం చూడవచ్చు. తన తల్లి శరీరం ఊపిరి పీల్చుకున్నప్పుడు అతను పాటలు పాడుతున్నట్లు బయటకు వచ్చింది. అయితే ఈ ప్రవర్తనను మనస్తత్వవేత్తలు డిసోసియేషన్ అని పిలుస్తారు. ఒక వ్యక్తి వాస్తవికత నుండి పూర్తిగా డిస్కనెక్ట్ అయినప్పుడు ఇలాంటివి జరుగుతాయి. కానీ ఇప్పుడు వైద్య రంగం కానీ లేదా మరి ఏదైనా కానీ లేదా జీత్రామ్ ఆరోగ్యం బాగున్నా కానీ ప్రస్తుతం తన తల్లిని మాత్రం ఎవ్వరూ తిరిగి తీసుకురాలేరు. అయితే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నదంతా ఒక పొరుగువాడు ఇదంతా చూశాడు. చూడడం మాత్రమే కాదు, రికార్డు కూడా చేశాడు. దీని తర్వాత మిగతా పొరుగువారు పోలీసులకి కంప్లైంట్ చేశారు. దీంతో జస్పూర్ ఎస్పీ శశిమోహన్ సింగ్ మరియు అతని బృందం నేరస్థలానికి చేరుకున్నారు. అయితే జీత్రామును కస్టడీలోకి తీసుకోవడం వారికి చాలా సవాలుగా మారింది. ఎందుకంటే అతను చాలా క్రూరంగా ప్రవర్తించాడు. ఇది మాత్రమే కాదు, పోలీసులపై ఎదురుదాడి కూడా చేశాడు. కానీ పోలీసులు అక్కడ అతన్ని చూసిన తర్వాత తనకేమీ తెలియదనేసి మాత్రమే బయటికి చెప్పగలిగారు. అయితే ఫైనల్ అతన్ని బలవంతంగా అరెస్ట్ చేశారు. క్రైమ్ సీన్ దర్యాప్తులో ఇల్లంతటా ఎక్స్ మార్కులు కనిపించాయని తేలింది. రక్తంతో తడిసి పడి ఉన్న గులాబీ మృతదేహాన్ని ఫోరెన్సిక్ పరీక్ష కోసం పంపారు. అయితే అక్కడ ఉన్న ఆధారాలన్నీ పోలీసులు సేకరించారు. ఇప్పుడు ఇది ఒక చిన్న గ్రామం కాబట్టి ఈ వార్త గ్రామం అంతటా దావానంలా వ్యాపించింది. దీంతో తర్వాత వెంటనే గ్రామం అంతటా భయాందోళనలు సృష్టించబడ్డాయి. ఒక కొడుకు తన సొంత తల్లిని, చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిని ఇలా చేయగలడు అనేసి అందరూ భయపడ్డారు. అతను చిన్నప్పటి నుండి చాలా జాగ్రత్తగా పెంచుతున్న తల్లినే ఇలా చేశాడంటే మిగతా బయట ఉన్న ప్రజల పరిస్థితి ఏమిటనేసి వాళ్ళు చాలా భయపడ్డారు. ముఖ్యంగా ఆ గ్రామంలో ఉన్న ఆడవాళ్ళందరూ ఆ సమయంలో చాలా భయపడ్డారు. గులాబీ మరణం తర్వాత వారంతా సురక్షితంగా లేరనేసి వారికి అర్థమైంది. బయటి వ్యక్తుల నుండి సేఫ్టీ లేదు, అలాగనేసి ఇంట్లో ఉన్న వ్యక్తి నుండి సేఫ్టీ లేదనేసి వారందరూ భయపడ్డారు. పోలీసుల దర్యాప్తు సమయంలో ఎస్పీ శశిమోహన్ సింగ్ మీడియాతో మాట్లాడుతూ అతని ప్రవర్తన అస్థిరంగా అనిపించిందని అన్నారు. మునపటి ప్రవర్తన, ఫ్యామిలీ స్టేట్మెంట్, నేరస్థానంలో జరిగిన చర్యల కారణంగా ప్రతిదీ మానసిక అనారోగ్యం వైపే చూపించాయి. అంటే మెంటల్ కేసు అనేసి అన్ని ఆధారాలు చూపిస్తున్నాయి. అయితే గ్రామస్తులు కూడా అదే విషయాన్ని చెప్పారు.
आज सुबह पुलिस को सूचना मिली कि कुरकुरी थाना क्षेत्र के इस्लाम नगर के पास में एक घर में एक युवक ने अपनी मां की बहुत ही नृशंस तरीके से हत्या कर दी है। इस पर पुलिस की टीम वहां पे गई और जब वहां के अंदर का माजरा देखा तो बहुत ही विभत्स सीन था और ये लड़का जो मर्डर किया था, मर्डर करने के बाद वहाँ पे बहुत एग्रेसिव हो रहा था और इसे पकड़ने के लिए पुलिस को बहुत ही मशक्कत करना पड़ा।
अंततः पुलिस की टीम अंदर घुसी, चूँकि वो हथियार कुल्हाड़ी वहाँ पे रखा हुआ था और ऐसी संभावना थी कि ये लोगों पे भी अटैक करने की धमकी दे रहा था। लेकिन अंततः पुलिस कड़ी मशक्कत के बाद इसे पकड़ ली। पकड़ने के बाद इसे लेके भी आया गया। लेकिन जो अभी प्रथम दृष्टया हम बातचीत कर रहे हैं, जो बात समझ में आ रही है उसके हिसाब से ऐसा लग रहा है कि संभवतः इसकी मानसिक स्थिति ठीक नहीं है, क्योंकि हत्या करने के बाद वहाँ पर ये गाना भी गा रहा था। अभी हम लाके इससे पूछताछ कर रहे हैं।
కానీ భారతీయ చట్టంలో నేరం చేసినప్పుడు వ్యక్తి తన సరైన మానసిక స్థితిలో లేడని నిరూపించగలిగినప్పుడు మాత్రమే మానసిక అనారోగ్య రక్షణ వర్తిస్తుంది. ఎందుకంటే దీన్ని మళ్ళీ నిరూపించడం చాలా కష్టం. కొన్ని కొన్నిసార్లు ప్రజలు ఈ విషయాన్ని ఉపయోగించుకొని మళ్ళీ అబద్ధాలు కూడా ఆడుతూ ఉంటారు. కానీ ప్రస్తుతానికి జీతరామ్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు. పోలీసుల నివేదికల ప్రకారం అతను కస్టడీలో కూడా చాలా అసాధారణంగా ప్రవర్తిస్తున్నాడు. కొన్నిసార్లు అతను మౌనంగా ఉంటాడు, మరికొన్నిసార్లు అతను ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు, మరికొన్నిసార్లు అతను దూకుడుగా మాట్లాడుతూ చాలా కోపంగా ఉంటూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు. మరికొన్నిసార్లు అతను చిన్నపిల్లవాడిలా ప్రవర్తిస్తూ ఉన్నాడనేసి వారు చెప్తున్నారు. కానీ అతను ఎలా ఉన్నా సరే జైలు అధికారులు మాత్రం అతనిపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు. అతని ప్రతి క్షణం పర్యవేక్షిస్తూనే ఉంటారు. అయితే ప్రస్తుతం ఈ కేసు నమోదయ్యింది. కానీ మానసిక అనారోగ్యం నిరూపించకపోతే అతనికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించవచ్చు. ఒకవేళ అతనికి మానసిక అనారోగ్యం నిర్ధారణ అయితే అతని చికిత్స కోసం ఏకాంత ప్రదేశానికి పంపుతారు మరియు అతని శిక్ష నుండి అంటే మరణశిక్ష నుండి రక్షిస్తారు. అయితే ప్రస్తుతం మనందరం సైకాట్రిక్ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. భారతదేశంలో మానసిక అనారోగ్య సంక్షోభాన్ని ఎలా చూస్తారో ఇది హైలైట్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ కేసు కూడా చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నిపుణుల కొరత ఉంది, సామాజిక కళంకం కూడా ఉంది, హెచ్చరిక శాస్త్రాన్ని విస్మరించవలసి వచ్చింది. అయితే ఈ విషాదంలో ఈ అంశాలన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు విలేజ్లో ఉన్న నాయకులు అతని మానసిక అనారోగ్యం తర్వాత వాళ్ళ నోర్లు పెద్దగా చేశారు. కొన్ని కొన్ని గ్రామాల్లో ఏం జరుగుతుందంటే ఈ లక్షణాలు కనబడితే ఏదైనా దయ్యం లేదా ఒక ఆత్మ పడిందనేసి పరిగణిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని ఇలా చెప్పడం ద్వారా ఇలాంటి చాలా కేసులు నివారించబడుతున్నాయి. ఆధునిక చికిత్సకు బదులుగా ఈ వ్యక్తులను తాంత్రికుల వద్దకు తీసుకువెళ్తున్నారు. ఓకే, ప్రస్తుతానికి ఈ కేసు ఎక్కడ ఉంది? ఆగస్టు నుండి ఈ కేసు అయితే కోర్టులో నడుస్తుంది. సైకాట్రిక్ రిపోర్ట్లు మాత్రం ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మళ్ళీ ఈ కేసుకు మీడియా కవరేజ్ అనేది చాలా తక్కువగా ఉంది. అందుకే ఈ కేసుని నేను ఒకసారి వీడియో చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రం ఈ సంఘటనను మర్చిపోలేకపోతున్నారు. గులాబీ కుటుంబ సభ్యులు మీడియా నుండి పూర్తిగా గోప్యత కోరింది. వారు ఎదుర్కొంటున్న ద్వంద్వ పరిణామాలను పరిశీలిస్తే ఇది అర్థమవుతుంది మనకి. కుటుంబ సభ్యుల్ని కోల్పోవడం, వారి సొంత కుటుంబం తప్ప మరెవరో లేరనేసి వాస్తవాన్ని ఎదుర్కోవడం, జీతరాముకు నిజంగా మానసిక అనారోగ్యం ఉంటే మానసిక అనారోగ్య వివక్ష చూపొద్దనేసి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మీరు పేదవారు కావచ్చు, ధనవంతులు కావచ్చు, లేదా మరెవరైనా కావచ్చు, మీరు విలేజ్లో ఉండొచ్చు లేదా సిటీలో ఉండొచ్చు, మరి ఎక్కడైనా ఉండవచ్చు. కానీ ఇది మాత్రం చాలా స్పష్టం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి నిరూపించబడినప్పుడు మాత్రమే చాలామందికి సహాయం అనేది దొరుకుతుంది. కాబట్టి నేను ఈ కేసులో వారికి న్యాయం జరగాలనేసి నా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.